ఎవరికైతే డోర్ మీద వాటర్ పడి ఇంట్లోకి వాటర్ వచ్చేస్తున్నాయో, ముఖ్యంగా ఇండిపెండెంట్ ఉన్న హౌస్ వాళ్ళకి ఇది బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కొత్త వీడియోతో ఇంకా అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో చేస్తున్నాను. వెస్ట్ సైడ్ డోరు బాల్కనీ చిన్నగా ఉంటుందన్నమాట. అందుకే వర్షం వాటర్ అన్నీ ఇంట్లోకి వచ్చేవి. ఈ వర్షం పడినప్పుడల్లా నేను ఇలా ప్లాస్టిక్ మ్యాట్ కట్టేదాన్ని. వర్షాన్ని ఎవరు ఆపలేరు కదా, అంత జోరు వానతోటి అది ఊడిపోతుండే. ఫుల్ వర్షం పడినప్పుడైతే హాల్ మొత్తం టైటానిక్ షిప్ అయిపోతుండే అనమాట మా ఇల్లు. అట్లా కాదు, వర్షం పడినప్పుడల్లా అది కట్టుడు చేసుడు మస్తు యాస్ట్ వచ్చిందనమాట నాకు. అది ఊడిపోతుంది కదా, ఏం యూజ్ లేదు కదా అట్లా అని చెప్పేసి ఇంకా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించాలి అని చెప్పేసి ఫస్ట్ గ్లాస్ డోర్ వేయించుకుందాం అనుకున్నాము. ఆ గ్లాస్ డోర్ ఏంటంటే మళ్ళీ క్లీనింగ్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది కదా, అట్లా అవ్వద్దు అని చెప్పేసి ఇక bamboo curtain చేయించుకుందాం అని చెప్పేసి మేము ఇది నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉంటుంది కదా, అక్కడే చేస్తారనమాట. ఇక్కడ మొత్తం ఈ స్ట్రీట్ మొత్తం ఇవే చేస్తారనమాట. ఇంకా ఇలా అల్లి మన ముందే వాళ్ళు అల్లి ఇస్తారనమాట. మనకి ఏ కర్టెన్ కావాలి, మనకి ఏ కలర్ కావాలి అనేది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్రౌన్ కలర్, గ్రీన్ కలర్, ఇంకా కొంచెం లైట్ ఎట్లా అంటే మస్టర్డ్ కలర్లో ఉంటుందన్నమాట. 3 కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా మేము గ్రీన్ కలర్ చాలా బాగుంటుందని చెప్పేసి ఈ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాము. వాళ్ళ విజిటింగ్ కార్డు అది కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదండి. గిరాకీ వస్తే మంచిగా అనిపిస్తుంది కదా, వాళ్ళకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది అని చెప్పేసి ఈ వీడియోలో లాస్ట్లో పోస్ట్ చేశాను. ఇలా మేము హుక్స్ పెట్టేసి పైన సెట్ చేసుకున్నాము. నేను కాస్ట్ ఇక్కడ మెన్షన్ చెయ్యనండి, ఎందుకంటే ఇది మేము లాస్ట్ ఇయర్ వేసుకున్నాం కదా, అందుకే కాస్ట్ మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళ రేట్స్ ఎక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు మొత్తం మాకు కలిపి మొత్తం ఈ ఫిట్టింగ్కి మొత్తం వచ్చేసి 4000 అయ్యిందండి. వచ్చేసి 6x8 అనమాట సైజు. ఇలా వెడల్పులో 6 ఉంటుంది, పొడవులో 8 ఉంటుంది సైజు. అక్కడికి వెళ్ళే ముందే మన డోర్ సైజు మనకి ఎంత కావాలి మొత్తం కొలుచుకొని పోవాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అవుతుంది, వాళ్ళు అడుగుతారనమాట ఎంత సైజు చేసి ఇవ్వాలి అని చెప్పేసి. ఇదైతే బెస్ట్గా యూజ్ అవుతుంది, మనం తీసి పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. ఇది ఎలాంటి వర్షాన్నైనా ఆపుతుంది, మనకేం కంప్లైంట్స్ లేవు దీనిపైన. ఇంకా మనం కొంచెం పెద్ద సైజ్ చేయించుకోవాలి బెటరు. ముఖ్యంగా బాల్కనీ పైన నుంచి ఎగిరి పడకుండా చూసుకోవాలి. మా బాల్కనీ చూడండి ఇక్కడికే ఎండ్ అయిపోయింది, కానీ మేము ఎక్స్ట్రా చేయించుకున్నాము, ఎందుకంటే అది బరువుకి కిందనే ఉండిపోతుంది. మన డోర్తో పాటు బాల్కనీ సైజ్ కూడా చూసుకోవాలి, పైన నుంచి కింద వరకు మనకి ఎంత కావాలో అది కూడా మెజర్ చేసుకొని వెళ్ళాలి. మేము లాస్ట్ ఇయర్ పెట్టాం కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకైతే ఒక్క కంప్లైంట్ కూడా లేదు దీనిపైన, నెగిటివ్ ఏం లేదు చెప్పడానికి. వెనకాల కవర్ ఉండడం వల్ల ఈ వుడ్ కూడా మనకేం ఖరాబ్ కాదనమాట. ఇదే వాళ్ళ విజిటింగ్ కార్డ్ అండి, మీరు డైరెక్ట్గా వెళ్ళి అడగొచ్చు. ఇంకా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను కదా, దానికైనా కాల్ చేసి చెప్పండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అంతే అండి ఈరోజు మన వీడియో. బాయ్ అండి, have a nice day.